నమస్తే అండి, నా పేరు గాయత్రీదేవి. చెట్టు చిక్కుడు వేశాను. మళ్ళీ అవే మొక్కలకి కాయలు అవుతాయి కదా, ముదిరిన గింజలు తీసి మళ్ళీ విత్తనాలు వేశాను. అలాగే చాలా మొక్కలు చేశాను, అవి ఒకసారి చూద్దాము. ఇదిగోండి, ఇక్కడ ఇవి నల్ల బకెట్స్. ఇవి వంద రూపాయలకి మూడు ఇచ్చారు ఇవి. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఒక రెండు ప్యాకెట్లు కొని తెచ్చాను. కొన్ని విత్తనాలు అయ్యాయి, కొన్ని పోయాయి. ఇందులో తెలుపు అయ్యాయి, పర్పుల్ అయ్యాయి. ఇదిగోండి, వీటికే కాయలు అయ్యాయి కదా, అవి ముదిరిన కాయలు తీసి మళ్ళీ గింజలు వేశాను. అలా కొన్ని మొక్కలు చేశాను. ఇగోండి, అన్నీ కాయలు అవుతున్నాయి. ఇవి ఆల్రెడీ ఒకసారి కాయలు అయ్యాయి, తీసేసాను. ఇగోండి, ఇది విత్తనం వేసింది. వీటి గింజలు తీసి విత్తనాలు వేసినదే. ఇంకా అటువైపు కూడా ఉన్నాయి అండ్ అదంతా ఉన్నాయి, చూద్దాము. ఇదిగోండి, ఇక్కడ ఇవి పాకుతున్న చెట్టు చిక్కుడే అంటున్నారు కానీ పాకుతున్నాయి కూడా. ఇదిగోండి చూడండి, ఇవి ఇక్కడ రెండే రెండు టబ్బు ఇలాగ బకెట్లలో రెండే ఉన్నాయి. కానీ ఇదిగోండి చూడండి ఎలా పాకుతున్నాయో. ఈ పర్పుల్ కలర్ అయ్యాయి. కొంచెం మరీ మన తీగ చిక్కుడులాగా ఎక్కువ కాకుండా చిన్నగా పాకుతుంది. ఇటు కూడా ఉన్నాయి. అండ్ అక్కడ ఒకటి, అది తే అంటే చెట్టు చిక్కుడే తీగలాగా పాకింది. ఇక్కడ మళ్ళీ విత్తనాలు వేశాను. ఇది చిన్నది. ఇంకా ఇక్కడ కూడా వేశాను. ఇదిగోండి, అది పాకుతుంది కదా, నెమ్మదిగా ఆ పెన్షన్ దగ్గరికి వెళ్తే ఆ తీగలకు ప్రాకిద్దామని చూస్తున్నాను. ఇదిగోండి, ఇది పూత అన్నీ పూత వస్తున్నాయి. నేను ఇక్కడ ఈ పెన్షన్కి అలాగా ప్రాకిద్దామని ఇక్కడ వరకు ఇలా తెస్తున్నా. పిందెలు పోతున్నాయి. ఇంకా చిన్న చిన్న చాలా మొక్కలు ఉన్నాయి, అవి చూద్దాం. ఇక్కడ కూడా అక్కడక్కడ విత్తనాలే, మరి కొత్త విత్తనాలు ఏం తేలేదండి. ఆ చెట్టు కాయలే ముదిరిన కాయలు తీసి వేసాను. ఇగోండి ఇక్కడ ఒకటి. ఇంకా ఈ కలుపంతా తీయాలి. ఇగోండి చూసారా, ఇదొకటి చిన్నది, ఇక్కడ ఒకటి. అవి అయిపోయేసరికి ఇవి కూడా అందుతాయి మనకి. ఇదొకటి, ఇక్కడ ఒకటి ఉన్నాయి. ఇంకా కాయలు కూడా కాసాయి. ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. ఈ విత్తనాలతో నాటింది. ఇక్కడవైతే కాయలు కాస్తున్నాయి. కొన్ని తీస్తున్నాను కూడా. కొన్ని ముదిరిన కాయలు గింజలుంచి బాగా ఎండబెట్టి విత్తనాలు ఉంచేస్తాను. ఇవన్నీ అయిన తర్వాత మనకి ఆ విత్తనాలు ఉపయోగపడతాయి. ఇవ్వండి చూడండి, ఎంత చక్కగా గుత్తులు గుత్తులుగా కాయలు అవుతున్నాయి.
ఇవన్నీ కొంచెం కొద్దిగా ఒక ఒక నాలుగైదు రోజులు అయితే తీసేయచ్చు. ఇదిగోండి కాడ కాడకి ఇలాగ అవుతాయి ఇవి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచిది చిక్కుడు రకాలు. ఇదిగోండి ఇలాగ మనకి ఎక్కడ కనుపులు కనుపులు అంతా అవుతుంటాయి. ఇలాగా ఇక్కడ చోట ఎక్కడ చూసినా పూత వస్తుంది, కాయలు అవుతాయి. ఈ వెరైటీ ఎక్కువే అవుతాయి. చిక్కుళ్ళు ఏ వెరైటీ అయినా కాయలు ఎక్కువ అవుతాయి. ఇంకా ఉన్నాయండి, ఇంకా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇదిగోండి ఇక్కడ రెండు ఉన్నాయి. ఇవి తెలుపు అయ్యాయి. ఇక్కడ కాయలు కాస్తుంది. ఇది ఇది తెలిపే అయింది. ఇక్కడ కూడా ఉన్నాయి అండి. ఇది ఇది తెలుపు వెరైటీ అయింది. పర్పుల్ తక్కువ అయ్యాయి, తెలుపు ఎక్కువ అయ్యాయి. రెండు ప్యాకెట్స్ ఇచ్చాడు. అన్నీ మరి గింజలు నాటేశాను. అందులో కొన్ని తెలుపు, కొన్ని ఇంకా వేరే పర్పుల్ కలర్ గింజలు అయ్యాయి. ఇంకొంచెం ఉన్నాయి మొక్కలు. ఇదిగోండి ఇక్కడ కూడా కొన్ని వేశాను. ఇవన్నీ తెలిపే అయ్యాయి అండి. పూత వస్తుంది. ఈ శీతాకాలం బాగా అవుతాయి ఇవి. మరి వేసవిలో అవుతాయో అవ్వవో తెలియదు, కానీ శీతాకాలంలో ఈ చిక్కుళ్ళు బాగా అవుతాయి. ఇవే ఇంకా కాయలు మనకి ఎప్పుడైనా ఫస్ట్ అయ్యే కాయలు విత్తనాలు ఉంచాలన్నా లేకపోతే నాటినా కూడా ఫస్ట్ అయ్యే కాయలు బాగా అవుతాయండి. ఇగోండి ఇక్కడ ఇవి పూతొచ్చింది. గుత్తులు గుత్తులుగా అయిపోతాయి ఇవైతే. అంటే ఇక్కడ ఒక రెండు ఉన్నాయి అంతే. ఇంకా మంచివి చిక్కుడుకాయలు ముదిరిన కాయలు ఉంటే ఒక ఐదారు కాయలు విత్తనాలు దాచిపెట్టేస్తాను. ఇంకా ఇంక సరిపోతాయి, ఇవే చాలా చిక్కుడుకాయలు అయిపోతాయి. చూసారు కదండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.